జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గురుగారికి నా హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామములు. pmc ఛానల్ వారికి చాలా చాలా ధన్యవాదాలు. పిరమిడ్ మాస్టర్స్ ప్రకాష్ సార్ గారికి, శివాజీ గారికి, అలాగే జగన్నాథ్ గారికి చాలా చాలా thanks. అయితే నేను ధ్యానంలో రాకముందు ఒక ఇరవై సంవత్సరాల కిందట, పాతిక సంవత్సరాల కిందట మా ఊళ్ళో రామకొండలో చెప్పడానికి వచ్చేవారు. ఏదో ధ్యానం అట కూర్చుండేవారు. ముప్పై సంవత్సరాల బ్యాక్ వినేవారు, వెళ్ళిపోయేవారు. అప్పుడు ఎవరో మాస్టర్స్ వచ్చేవారు అందరూ. మా గాజువాక నుండి నూకరత్నం గారు వాళ్ళు చెప్పేవారు. మేము ఓ పక్క ఆలకించి ఓ పక్క ఒగ్గేసి వెళ్ళిపోయేవాళ్ళం, పట్టించుకునేవాళ్ళు కాదు. తర్వాత మామూలుగా వాళ్ళు రావడం జరిగింది, చెప్పడం జరిగింది. మరి ధ్యానం అంటే చెప్పేవారు, దాన్ని ఎవరు పాటించలేదు మా గ్రామస్తులు ఎవరును. అంతవరకు మన గ్రామస్తుల దాకా అవసరం లేదు, నేనే పట్టించుకునేవాడిని కాదు. అది చెప్పాను, ఈ పక్క ఆలకించి ఓ పక్క ఒగ్గేసేవాడిని, వెళ్ళిపోయేవాడిని. అయితే మౌదన్ గారు కూడా నూకరత్నం గాజువాక ఆడారి నూక నూకరత్నం వాళ్ళ హస్బెండ్ బాబు నాయుడు వాళ్ళు కూడా ధ్యాన మార్గంలో దిగారు. మీరు ధ్యానం చేయండి ధ్యానం చేయండి అంటే చేసేవారు కాదు, మేము చేసేవారు కాదు, పట్టించుకునేవాడు కాదు. రెండు వేల పదకొండు బ్రహ్మర్షి పత్రి గారి గురుగారిది సింహాచలంలోనే అక్కడ క్లాస్ జరిగింది పదకొండు రోజులు. అక్కడ కూడా పాల్గొనమన్నారు. నేను వెళ్ళేవాడిని కాదు, పట్టించుకున్నాను కాదు. అయితే నేను అమ్మాభగవాన్ డ్యూటీను అప్పటి నుంచి అమ్మాభగవాన్ డ్యూటీ చేసుకుంటున్నాను, పూజ చేసుకుంటాను. అయితే రెండు వేల పదిహేడు మా వదిన గారు ఫోన్ చేసి చెప్పారు, మీరు భార్య భర్తలు ఎక్కడైనా కదలరు, ఎక్కడికి వెళ్ళరు, ఒకసారి వెళ్ళండి. ఎలాగా మాడుగుల్లోని పిరమిడ్ ఉంది, విశ్వకాంత్ పిరమిడ్, అక్కడ ధ్యానాలు అవుతాయి, సార్ వస్తారు, మన గురుగారు వస్తారు, మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి చెప్పేది. ఇది ఏంటి కూడా మనకు సండుతుంది గడిగడికని వెళ్ళమని వెళ్ళమని, సరే చూద్దాంలే అని అనుకొని మా ఊరు అబ్బాయి ఇక్కడ ఉంటే ఆ అబ్బాయి వాళ్ళ అత్తవారిది మాడుగుళ్ళు. ప్రతి ఏటా ఉగాది రోజు ఆ అబ్బాయి వెళ్తుంటాడు మాడుగులు వాళ్ళ అత్తవారి ఇంటికి. అయితే మన గురుగారు అక్కడే ఆ రోజే ధ్యానం క్లాస్ అవుతుందట, మీరు వెళ్ళండి. అయితే నేను అడ్రస్ కనుక్కొని, ఒరే బాబు ఇలాగా మాడుగుల్లోని ధ్యానం ఉంది, ఎక్కడ పిరమిడ్ ఉందంట, ఎక్కడంటే నాకు తెలియకుండా ఎక్కడ లేదే అని అన్నాడు. సరే అయితే రాయితే వెళ్దాంలే అని వెళ్తున్నాం, వెళ్ళాం. ఎప్పుడు రెండు వేల పదిహేడు ఉగాది రోజు మాడుగులు వెళ్ళేసరికి ఆ అబ్బాయి కూడా నాతో వచ్చాడు, వాళ్ళ భార్య భర్త ఇద్దరు నాతో వచ్చారు. సరే ముందు అక్కడికి వెళ్ళొద్దాంలే, తర్వాత మా అత్తవారి ఇంటికి వెళ్దామని ఆ అబ్బాయి చెప్పాడు. అలాగ మోదగుండి గుడిని నడిచి వెళ్తున్నాం, అలా ముందున్నారు. అలాగే ఇద్దరు ధ్యానులు భార్య భర్తలు నడుచుకుంటూ వెళ్తే, ఏమండి ఇక్కడ పిరమిడ్ ఉందంట మాడుగుల్లోని ఎక్కడంటే, అడిగాను, గురుగారు మేము అక్కడికి వెళ్తాం రండి అన్నాను. ఆహా, అయితే పర్లేదు పర్లేదండి, మనకి దారి చూపించారు భగవంతుడు. మంచి ఎండ, విపరీతంగా ఎండ కాస్తుంది. వెళ్ళాను. అలా నడుస్తూ ఉండి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత క్లాసులు అవుతున్నాయి, ప్రోగ్రాలు అవుతున్నాయి, చక్కగా విన్నాం, చాలా బాగుంది. వినిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయింది. లంచ్ అయిన తర్వాత మేము కింద ఉన్నాం. మధున్ గారి మీద నుంచి నన్ను ఆనంద్ ఆనంద్ అని పిలిచింది. ముఖ్యంగా ఒకటి, మాది వెంకిపాలెం గ్రామం, అనకాపల్లి జిల్లా. మా గ్రామం అనకాపల్లి నుంచి ఒక ఆరు కిలోమీటర్లు. నన్ను పిలిచింది ఆనంద్ ఆనంద్ అంటే ఏ అంటే మేదకురా మేదకురా అని చెప్పింది. వెళ్ళాను. నువ్వు వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు సార్కి కాళ్ళు ఒత్తుతున్నారు, అది నువ్వు కూడా వెళ్ళి ఒత్తు అని చెప్పారన్నమాట. అయితే వెళ్ళాను, కాళ్ళు కూడా ఒత్తాను, ఒత్తేసి వచ్చాను. అయితే పిరమిడ్ అంటే తెలియదు, అసలు ధ్యాన గురి అనేది నాకు తెలియదు. అదే ఫస్ట్ టైం నేను ధ్యానంలోకి వెళ్ళడం, ధ్యానం తెలియదు. వెళ్ళటం, పిరమిడ్ చూడడం, పత్రిజీ గారి గురుగారికి ఆయన పాదాలు ఒత్తడం అన్నీ జరిగిపోయాయి. అది నాకు పెద్ద మెరాకిల్. నాకు అది అనుభూతి, ఎంతో అనుభూతి లేకుండా నేను అలా చూడలేను, వెళ్ళలేను కూడాను. ఏదో సహజంగా ఏదో ఎక్కడో క్లాస్కి అటెండ్ అవుతాను కానీ అలా కాకుండా డైరెక్ట్గా మడుగులు వెళ్ళాం. చక్కగా క్లాస్ అయింది, చక్కగా చేసుకున్నారు, అందరూ కూడా ఆనందంగా పడ్డారు ప్రతి ఒక్కరు ధ్యానులు అందరూ. వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంటి దగ్గర ధ్యానం చేసుకుంటున్నాను మామూలుగా. వాళ్ళు ఎలా చెప్పారో అలాగే చేసుకుని అలా పాటిస్తున్నాను. పాటించిన తర్వాత ఇది అలా కాదు, నేను చేసుకుంటే స్వార్థం నాకు వస్తుందని మా ఊర్లోని జెంట్స్ ఉన్నారు పది మంది, వాళ్ళకి చెప్పాను, అన్నయ్య ఇలాగా పిరమిడ్ ధ్యానం అవుతుంది, మాడుగులు వస్తారా అంటే ప్రతి పౌర్ణమికి అవుతుందట. అలాగే తమ్ముడు చూద్దాంలే అన్నారు. చూద్దాం కాదు వెళ్దాం, చూసొద్దాం రండి ఒకసారి రండి మీరు ఆ పిరమిడ్కి అని పది మంది నాతో కూడా వచ్చారు. వచ్చి వెళ్ళి క్లాస్ విన్నారు, చూసాం, వచ్చేసాం. ఆ పది మందిలోని అందరూ అవుట్ అయిపోయారు. ఈ అబ్బాయి వెంకటన్న అబ్బాయి, ఈ అబ్బాయి ఒకటే నిలబడ్డాడు, మిగతా ఎవరు కూడా స్పందించలేదు అని ఇంకో నేను వాళ్ళు కూడా ప్రెస్ చేయలేదు. ఎలాంటి ఎవరు మార్గంలో వస్తారో మన చేతుల్లో లేదు, అంత సృష్టి దైవత్వం ఎలా ఉంటాం అలాగే వస్తాం, మనకి మన మన చేతుల్లో లేదు. గర్జనలో కూడా పుణ్యఫలం ఉంటే ఈ ధ్యానం వస్తారు అని మాస్టర్స్ చెప్పేవారు. అలాగని అనుకొని ఆ తర్వాత మహిళలకి చెప్పేవాడిని. అలాగే వదిన వరుస ఉన్న వాళ్ళకి, అక్క వరుస ఉన్న వాళ్ళకి, బాపలు పిన్నమ్మలు అందరికి చెప్పి ఇలా ధ్యానం చేసుకుందాం రండి, చూడండి, చేసి చూడండి, నొప్పితో చేయండి లేకపోతే లేదు అని కూర్చోబెట్టి ధ్యానం చేయించేవాడిని. అక్కడి నుంచి పిరమిడ్ మాస్టర్స్ రావడం, క్లాసులు జరగడం మా గ్రామంలోనే అలా జరుగుతున్నాయి. రెండు వేల పదిహేడు నుంచి స్టార్టింగు.
అయితే ధ్యానం వల్ల చాలా అనుభవాలు ఉన్నాయి, చాలా బాగుంది. నేను ఒకరోజు మా ఇంట్లోని మూడు గంటల చిన్న వన్ బై వన్ పిరమిడ్ ఉంది. ఆ వన్ బై వన్ పిరమిడ్లో కింద కూర్చొని కింద సెట్టింగ్ చేసుకున్నాను పిరమిడ్. మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకి ధ్యానం చేస్తున్నాను, ధ్యానం చేసుకుంటున్నాను. ఒక అరగంట గంటలోనే అరగంట లోపల టైం ఉంది. నా శిరసు పైన ఒక శివతాండవం ఆడినట్టు నాకు అనిపించింది. ఎలా కనిపిస్తుందంటే మా పత్రిక గురుగారే ఆయనే నా నా శిరసు పైన శివతాండవం ఆడుతున్నారు. నాకు అదే ఫస్ట్ అనుభవం, నా మెరాకిల్. అప్పుడు అన్నాను, ఆహా అయితే పత్రిక మనకి ఉన్నారు, భగవంతు స్వరూపులు ఉన్నారు అని నేను నమ్మాను. అక్కడ నుండే అప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి అందరికీ, మహిళలకి అందరికీ ప్రతి ఒక్కరు ధ్యానం చెప్పడం జరిగింది. మాస్టర్స్కి మేడంలకి తీసుకొచ్చి ధ్యానం పెట్టించాను, చక్కగా చేసుకున్నారు. అయితే నాకు నేను అమ్మా భగవాన్ డ్యూటీ కూడా ఆయన సేవ చేస్తూ, నేను ధ్యానం చేస్తూ ఆ రూపాన్ని ఆయన నాకు ఇచ్చారు. ఈ ధ్యానాన్ని నేను అప్పటి నుండి రెండు వేల తొంభై ఎనిమిది, ఈ తొంభై ఎనిమిది అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను ధ్యానాల మార్గంలో అమ్మా భగవాన్ డ్యూటీ అయ్యాను. అప్పటి నుండి నేను సాకారణంగా మారిపోయాను. నో నాన్ వెజ్, ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ అబోవ్ అయిపోయింది. నేను సాకారణ అయ్యి ధ్యానం చేసుకుంటున్నాను, చక్కగా బాగుంది. బీపీ ఉన్నది, బీపీ ఉన్నది కాబట్టి నేను three years four years tablet కూడా వేసుకోలేదు. ఇప్పటికీ చక్కగా బీపీ కూడా నేను కంట్రోల్లో ఉన్నదా లేదని నేను పట్టించుకోలేదు, ఒగ్గే ఒగ్గేశాను, ట్యాబ్లెట్ కూడా ఒగ్గేశాను, వేసుకోలేదు. సాధన చేసుకుంటున్నాను. ఒకళ్ళు నేను చెప్తూ ఉంటాను, మేడంలు తీసుకెళ్ళి క్లాసులు పెట్టి పెట్టిస్తాను. నా పని అదే. ఎవరైతే అందులో పది మందిలోని ఒక ఐదుగురు మారడం కదా అని నేను భావించేవాడిని. అలాగే చేసుకుంటాం, వాళ్ళ అనుభవాలు వాళ్ళకి వచ్చాయి. చాలా చక్క చక్కగా బాగుంది. ధ్యానం అనేది సర్వరోగ నివారణి, సకల భోగకారిణి, సకల శుభకారిణి. అందరికీ ఇది శుభకార్యం. ఈ ధ్యానం అంటే ప్రతి ఒక్కరు మన మహిళలు అందరూ చేసుకున్నారు, చక్కగా ఉన్నారు. ఈ ప్రపంచం అంతా వ్యాప్తంగా అందరూ ధ్యానాలు అవ్వాలని, సహకారులు అవ్వాలని నా నేను కోరుకుంటున్నాను. ఆ విశ్వశక్తి సహకరిస్తే ప్రతి ఒక్కరు ధ్యాన మార్గంలో వస్తారని నేను కోరుకుంటున్నాను. Okay, thank you, thank you.